Hi hello friends, నమస్తే. ఈరోజు అయితే మనం అండి ఈరోజు అయితే మన జోగావాళ్ళకి వెళ్తున్నామండి. నైట్ ఫిషింగ్కి వెళ్తున్నామన్నమాట. నైట్ ఫిషింగ్ని ఎంత డేంజరో చూడండి ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి ఎలా ఉంటుంది అనేది. మనం అయితే ఇప్పుడండి night fishing కూడా ఎక్కువ మంది వెళ్ళట్లేదండి. మా బామ్మర్ది నేనే వెళ్తున్నమాట ఫిషింగ్. ఇప్పుడు ఇంజిన్ స్టార్ట్ చేసామండి. చాలా బోట్లు ఏంటంటే ఫిషింగ్ చేసుకుని వస్తున్నాయి. మనం అయితే వెళ్తున్నాం అన్నమాట, ఫిషింగ్కి వెళ్తున్నాం. చూడండి ఎంత చీకటిగా ఉందో. మన దగ్గర ఏంటంటే లైట్లు కూడా లేవండి, అందువల్ల కెమెరా బాగా కనిపించట్లేదు. చూడండి మనం అయితే బయటకు వస్తాము. మనది ఏంటంటే విశాఖపట్నం అండి, కంటైనర్ టెర్మినల్ అనమాట ఇది. చూడండి ఎంత చీకటిగా ఉంటుందంటే అసలు మనకి ఏం కనిపించదండి. లైట్లు అన్నమాట. ఆ వెలుతురు ప్రకారంగా మనం అయితే వెళ్తున్నాం అన్నమాట. అక్కడికి వెళ్ళబోడికి గంట టైం పడుతుందండి. చాలా ఫాస్ట్గా వెళ్తున్నమాట జోగా వాళ్ళకి. అయినా సరే అండి గాలి కొంచెం ఎక్కువలా ఉంది. గాలి మార్నింగ్కి తగ్గుతుందండి, కానీ ఇప్పుడు గాలి ఉంది. చూడండి ఫ్రెండ్, ఇప్పుడైతే వల వేస్తాం మేము. శంఖం కూడా తీసాం. వల అయినాకి చెద్ద పడుతున్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వల వేస్తున్నామండి. జోగ వాళ్ళు వేసుకెళ్తున్నమాట. చూడండి ఇద్దరమే ఇద్దరు వెళ్తే ఫిషింగ్కి వెళ్ళిపోయాము. చూసారండి అలాగే వేస్తున్నాను. కేంగాల మాట నేను వదులుతున్నాను. మేఘాలైనా కూడా అవి లేరు అన్నమాట. ఒక్కడిని వల చేస్తున్నాను. గాలి ఉందండి, గాలితో కూడా వేస్తున్నాం వల. ఇద్దరం అయిపోయాము. అయినా సరే భయపడవసరం లేదు. అందువల్ల ఏంటంటే మార్నింగ్కి ఏమన్నా గాలి తగ్గింది అనుకోనండి, ఈజీగా లాక్కెళ్తాం వల. అసలు నైట్ పూట అంటే చాలా ఫిషింగ్ అంటే చాలా డేంజర్ అనమాట. కరెక్ట్గా అండి మన గంగవరం దాటేసి వచ్చామన్నమాట. మొత్తానికి వేసామండి, వల వేసాము. వలంతా అయిపోయింది. ఇప్పుడైతే తోటలు వెళ్తున్నాయి చూడండి. రాయి వేసాను అనమాట, పోతరాయి అంటారు. ఆ రాయి అయితే కిందకి వేసాను. వేసిన తర్వాత మనం తెప్ప కట్టుకొని మనం అయితే మార్నింగ్ దాకా ఉంటామండి. అంటే ఇప్పుడు నాలుగున్నర అవుతుంది, అంటే ఇంకో గంట మాట, ఒక గంట పడుకుంటాం. తెప్పకైతే తాడండి కట్టేసుకున్నాం.
చూడండి, వల్ల నాకు సిద్ధమైపోయామండి. హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు అయితే మనం ఎప్పుడేనండి వాళ్ళంతా లాగేసామన్నమాట. నైట్ అయితే రండి ఇద్దరు వచ్చాం కదా, అందువల్ల ఏంటంటే వీడియో తీయడానికి అవ్వలేదు. మొత్తం అంతా వాళ్ళంతా లాగిన తర్వాత అన్నమాట ఇప్పుడు మీకు చూపిస్తున్నాను మనకి మనకి ఏ చేపలు పడ్డాయి అనేది. చాలా కష్టం మీద లాగామన్నమాట. అలా ఇద్దరు అయిపోయాం కదండి, కొద్దిగా గాలి ఎక్కువ ఉంది. చూడండి చేపలు అన్నమాట. ఇప్పుడు అయితే మా బామ్మడిది అన్నమాట. ఇక్కడ చేపలు కొంచెం ఎక్కువ పడ్డాయి అన్నమాట. మనకైతే ఎంత లోతుందో చూస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఇక్కడ చూసి రేపు కూడా ఇక్కడ వేస్తామండి. చూడండి సముద్రం లోతు మేము ఎలా తెలుసుకుంటాం ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. మా బామ్మడిది బుడిది కిందకేసాడండి. వేసిన తర్వాత చూడండి మనకి ఎన్ని బార్లు వస్తుందో దాని ప్రకారం అన్నమాట. రేపు కూడా ఈ సరిలో అనమాట మనం అయితే వలేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు బార్లు వచ్చిందండి. మనకైతే కరెక్ట్గా పన్నెండు బార్లు వచ్చిందన్నమాట. ఈ పన్నెండు బార్లు మనకి చేపలు పడ్డాయి కదా. మనం ఏంటంటే రేపు మార్నింగ్ కూడా ఇది పన్నెండు బార్లకు వచ్చి మనం అయితే ఇక్కడే వేస్తాం అలా. ఈ విధంగా మనం లోతు ఎంత ఉందన్నమాట ఈ విధంగా తెలుసుకుంటామండి. చూడండి మన చేపలు ఏ చేపలు వచ్చాయి అన్నీ ఫ్రెష్ అన్నమాట. ఫ్రెష్ చేపలు అండి. పార్లు, కనసలు, చాలా రకాల పార్లు, అన్ని రకాల చేపలు వచ్చాయన్నమాట. చూడండి మనం అయితే ఇప్పుడు ఇంజిన్ వేస్తున్నామన్నమాట. మనం అయితే జట్టుకి వెళ్ళిపోతున్నామండి. మా బామ్మడిది ఇంజిన్ స్టార్ట్ చేస్తున్నాడు. నేను కూడా లాగదాం అంటే లేదు నువ్వు వెళ్ళిపోమాయి అన్నాడు. చెంగలకి చూడండి ఒక్కడే ఇంజిన్ వేయిస్తాడు. మనం మాత్రం చాలా ఫాస్ట్గా అన్నమాట వెళ్ళిపోతాం. ఎందుకంటే ఒక సోనా బోటు అనమాట, ఒక పెద్ద బోటు అనమాట. ఒక కుర్రోడిని మన బోట్లోకి ఎక్కించారండి. అన్నయ్యకి ఏం బాగాలేదన్నమాట. బాగాలేకుండా మన తెప్పలని ఎక్కించారు. మనం మనం చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు బాగా టైం అయిపోయింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఏం నచ్చి లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.